Hi friends, welcome back to designer Bhagi vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ రోజు అయితే మన ఛానల్లో కొన్ని మంచి బ్లౌజెస్ అయితే చూపించబోతున్నాను. ఆల్రెడీ కస్టమైజ్డ్ బ్లౌజెస్ అనమాట ఇవన్నీ. చాలామంది కూడా మన దగ్గర అడుగుతున్నారు, రెడీగా ఏమైనా బ్లౌజెస్ ఉంటాయా, సేల్ చేస్తారా అని. ఇలా అయితే మన దగ్గర ఉండదండి. మన దగ్గర ఏ శారీకి ఎట్లా డిజైన్ చేయాలి, ఓన్లీ కస్టమైజ్డ్ బ్లౌజెస్ అనేది మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అంటే మీకు ఏ కలర్ కావాలి, ఏ కాంబినేషన్ కావాలి అనేది చూసి దాన్ని బట్టి మీకు తగిన ప్రైజెస్లో, అంటే మీకు 500లో కావాలా, 1000లో కావాలా, 2000లో కావాలా, మీకు తగిన బడ్జెట్లో బెస్ట్ బ్లౌజ్ అనేది సెలెక్ట్ చేసి మనం పంపించడం అయితే జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కూడా మనం కొరియర్స్ అయితే చేస్తూ ఉంటాము. సో మనం ఫస్ట్ చూపించే పెళ్లి బ్లౌజ్ వచ్చేసి తరంబ్రాల శారీస్కి చాలా బాగుంటుందండి ఈ బ్లౌజ్ అయితే. టోటల్ వచ్చేసి మనకి కట్ వర్క్ వస్తుంది బ్లౌజ్. సో బ్యాక్ నెక్ మొత్తం ఇలా కట్ వర్క్ వస్తుంది. టోటల్ కుందన్ డిజైన్ అనమాట. మనకి వచ్చేసి మగ్గం వర్క్లో ఏ విధంగా అయితే ఫినిషింగ్ ఉంటుందో అదే విధంగా ఉంటుంది. మల్టీపర్పస్కి యూజ్ చేసుకోవచ్చు. ఇది మనకి ఒక కస్టమర్కి అయితే వేశాను. రెడ్ మీద సిల్వర్, గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో అయితే వేసాను. అండ్ లైట్గా వచ్చేసి కనకాంబరం కలర్ కూడా మనం యూజ్ చేయడం అయితే జరిగింది. సో బ్యాక్ మొత్తం కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది. అండ్ బ్యాక్ ఓపెన్ పెట్టేసేసాము. అండ్ ఫ్రంట్ చూసినట్లయితే ఫ్రంట్ వచ్చేసి కప్స్ పెట్టేసేసి ప్రిన్స్ కట్ అయితే స్టిచ్ చేసాం. ఇది మనం క్రాప్ టాప్ లాగా యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా శారీ మీదకైనా లెహెంగా మీదకైనా యూజ్ చేసుకోవడానికి చాలా అయితే బాగుంటుంది. ఫ్రంట్ కూడా టోటల్ రౌండ్ అయితే వర్క్ చేసేసామన్నమాట. అండ్ హ్యాండ్ చూసినట్లయితే హ్యాండ్ మొత్తం కూడా ఈ విధంగా అయితే వస్తుంది. కింద వచ్చేసి కట్ వర్క్ వస్తుంది, మధ్యలో వచ్చేసి ప్లెయిన్ ప్యాటర్న్ మీద బుటీస్ వస్తాయి. యూ షేప్లో మనకి కుందన్ వర్క్ అయితే వస్తుంది. చాలా ట్రెండింగ్గా ఉన్న డిజైన్ అండి. ఆల్రెడీ ఇంతకుముందు 779 అనే ఒక డిజైన్ చేసాం కదా, అది రౌండ్ నెక్. సో ఈ కస్టమర్ కోసం స్పెషల్గా కస్టమైజ్ చేసిన డిజైన్ అనమాట ఇదైతే. సో రెడ్ మీద ఏ శారీకైనా మనం యూజ్ చేసుకోవచ్చు. ఒక ప్లెయిన్ శారీకి వేసుకున్నా బాగుంటుంది, డిజైనర్ శారీస్కి కానీ పట్టు శారీస్కి కానీ ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక కస్టమర్ వచ్చేసి క్రాప్ టాప్ మీదకి వేయించుకున్నారు. క్రాప్ టాప్ మీదకి సిల్వర్ కలర్లో ఓన్లీ 2 కలర్స్ కాంబినేషన్ అనేది యూజ్ చేసామన్నమాట. సో ఫ్రంట్ బ్యాక్ సేమ్ కావాలి అని చెప్పేసి అడిగారు. బోట్ నెక్స్ టైప్స్ అనమాట. బోట్ నెక్లో కట్ వర్క్ అనమాట. ఇది వచ్చేసి టోటల్ పీకాక్ విత్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. బ్యాక్ అండ్ ఫ్రంట్, బ్యాక్ వచ్చేసి మనం బుటీస్ ఇచ్చి నెక్ లైన్ ఈ విధంగా ఇచ్చాము. Black colour, coffee colour and extra వచ్చేసి గ్రీన్ కలర్ షేడ్ అయితే ఇచ్చామన్నమాట. సో ఫ్రంట్ కూడా సేమ్ కావాలని అడిగారు, ఎందుకంటే క్రాప్ టాప్కైనా యూస్ చేస్తాము అండ్ శారీస్కైనా యూస్ చేస్తామని చెప్పారని చెప్పేసి ఈ విధంగా మనం వర్క్ చేయడం అయితే జరిగింది. అండ్ హ్యాండ్స్ చూసినట్లయితే హాఫ్ హ్యాండ్స్కి ఫుల్గా వర్క్ అయితే ఇచ్చేసేసామన్నమాట. హ్యాండ్స్ కూడా మంచి కట్ వర్క్ అయితే ఉంటుంది. అండ్ కట్ వర్క్ ఫినిషింగ్ కూడా స్టిచ్చింగ్ అయితే చాలా చాలా నీట్గా అయితే ఉంటుందండి. సో ఫినిషింగ్ అయితే చూడొచ్చు, చాలా మంచి ఫినిషింగ్ అయితే మన దగ్గర అయితే అవైలబుల్గా దొరుకుతుంది. అండ్ చాలామంది ప్రైజెస్ కూడా అడుగుతున్నారు. మీకు ప్రైజెస్ కావాలి అనుకుంటే ఈ డిజైన్ వచ్చేసి స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి మెసేజ్ చేసినట్లయితే మీకు ప్రైజెస్ కూడా అన్నీ వస్తాయి. And one more multi colour combination, ఏ శారీ మీదకైనా సెట్ అయ్యే డిజైన్ అనమాట ఇదైతే. సో వైట్ మీద pink, royal blue, orange and green అన్ని కలర్స్ అనేది అయితే వేసాము. సో ఏ శారీ కట్టుకున్నా ఈ బ్లౌజ్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒకప్పుడు మన దగ్గర చాలా ట్రెండీగా ఉన్న డిజైన్, అప్పుడే కాదు ఇప్పుడు ఎప్పుడైనా ఎవర్ గ్రీన్ ట్రెండింగ్ డిజైన్ అని అయితే ఇది చెప్పొచ్చు అనమాట. సో బ్యాక్ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
హ్యాండ్ చూసినట్లయితే ప్రతిసారి హ్యాండ్కి వచ్చేసి స్ట్రైట్ లైన్ అయితే ఉంటుంది కదా, దీనికి వచ్చేసి మనం ఇలా కట్ వర్క్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది నా ఫ్రెండ్ కోసం స్టిచ్ చేసేసాను అనమాట. సో మొత్తం కూడా మల్టీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అండ్ ఫ్రంట్ చూసినట్లయితే ఓన్లీ వన్ సైడే మనం వర్క్ అనేది ఈ విధంగా ఇచ్చాము. సో చూసారు కదా, హ్యాండ్స్ ఆల్ ఓవర్ ఉంటుంది అండ్ బ్యాక్ కూడా ఆల్ ఓవర్ ఉంటుంది. టోటల్ కూడా రీజనబుల్ ప్రైజెస్లో అయితే మనకి అవైలబుల్గా అయితే దొరుకుతాయి అన్నమాట. సో సెకండ్ చూపించే వర్క్ బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా చాలా మంచి క్లాసీ డిజైన్ అని చెప్పొచ్చు. మనకి గవర్నమెంట్ టీచర్స్ కానీ కొంచెం ఏజ్ పర్సన్స్ కానీ చిన్న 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 పిల్లలు కూడా ఇప్పుడు డిజైన్ అయితే సింపుల్గా ఉండాలి, క్లాస్గా ఉండాలి అని అడుగుతున్నారు కదా, అలాంటి వాళ్ళకి ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుంది. సో ఇది చూడొచ్చు, టోటల్ కట్ వర్క్ వస్తుంది. కాంబినేషన్ కూడా red, green, white and gold combination అనమాట. ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అని చెప్పొచ్చు ఇది కూడా. సో చాలా రకాల శారీస్కి కూడా యూస్ చేసుకోవచ్చు. Actually red colour blouse, pink colour blouse ఇట్లాంటివి మనం ఎక్కువ యూస్ చేస్తే ఏంటి అని అంటే ఎక్కువ శారీస్ మీదకి మనకి ఇలాంటి బ్లౌజెస్ యూస్ చేస్తాం కాబట్టి మనకి బడ్జెట్ కూడా చాలా వరకు అయితే చాలా వరకు కూడా మనకి కొంచెం మిగులుతుందన్నమాట. సో హ్యాండ్ చూపిస్తాను. సేమ్ నెక్ ప్యాటర్నే మనం హ్యాండ్ కూడా చేసాము. సింగిల్ లైన్ వేసేసి కింద కట్ వర్క్ అయితే చేసేసామన్నమాట. పైన మొత్తం కూడా ఇలా బుటీస్ అయితే మనం ఇచ్చడం అయితే జరిగింది. సో ఫ్రంట్ నెక్ చూసినట్లయితే బ్యాక్ నెక్ లాగే మనం కట్ వర్క్ అయితే ఇచ్చేసామండి. సేమ్ దీంట్లో మీకు రౌండ్ నెక్ కావాలన్నా అవైలబుల్గా ఉంటుంది, కట్ వర్క్ కావాలన్నా అవైలబుల్గా ఉంటుంది. మీకు ఏ ప్యాటర్న్ కావాలి అనేది చెప్తే దాన్ని బట్టి మనం కస్టమైజ్ చేసి అయితే పంపిస్తాము. ఇవి వచ్చేసి ఏ శారీస్ మీదకైనా యూస్ చేసుకునే విధంగా కస్టమైజ్ చేయించుకున్నారనమాట కస్టమర్స్ వచ్చేసి. సో ఇది వచ్చేసి రెగ్యులర్ డిజైన్, బట్ ఎప్పుడు ఆర్డర్స్ వచ్చే డిజైన్ అండి. కొంచెం తక్కువ కాస్ట్లో బెస్ట్ డిజైన్ అని అయితే చెప్పొచ్చు. Front boat neck same as it is, back కూడా boat neck, prince cut, side zip ఇచ్చేసాము. అంటే బ్యాక్ ఎక్కడ ఓపెన్ లేకుంటే ఎక్కడ ఓపెన్ చేసుకుంటారని మీకు డౌట్ రావచ్చు. సో ఇలా సైడ్ జిప్ అయితే ఇచ్చేసామన్నమాట. సో హ్యాండ్కి వచ్చేసి ఇట్లా మన దగ్గర లైన్స్ లాగా వస్తాయి. అండ్ ఈ లైన్స్ కూడా అందరూ వేసేది డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుందండి. మనం వేసేది వచ్చేసి కొంచెం థిక్ ప్యాటర్న్ అయితే ఉంటుందన్నమాట. అంటే డిజైన్ని కొంచెం థిక్గా చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఫినిషింగ్ అనేది మనకి డిజైన్లోనే కనిపిస్తుంది కాబట్టి ప్రతిదీ కూడా దగ్గరుండి మనమే అన్ని వర్క్ చేస్తాము అండ్ మనమే దగ్గరుండి స్టిచ్ చేస్తాము కాబట్టి ప్రతిదీ కూడా చాలా నీట్గా ఉంటుందండి. సో ఇది ఒక డిజైన్. అండ్ ఇదైతే అసలు కుందన్స్ కూడా ఇంకా పెట్టలేదు, ఇంకా కుందన్స్ లత్కన్స్ పెట్టాల్సిన వర్క్ అయితే చాలా ఉంది. బట్ ఇది కూడా చాలా మన దగ్గర అయితే ఎక్కువ వేసుకునే డిజైన్ అని చెప్పొచ్చు. ఇది కూడా బ్యాక్ మొత్తం కూడా సిల్వర్ అండ్ పింక్ మాత్రమే యూస్ చేయడం అయితే జరిగిందనమాట డిజైన్కి అయితే. అండ్ ఇంకా లత్కన్స్ కూడా పెట్టాలి, లత్కన్స్ పెడితే ఇంకా చాలా బాగుంటుంది. హ్యాండ్స్ చూసినట్లయితే ఇట్లా లైన్స్ అయితే వస్తాయండి. సో ఇక్కడ చూడొచ్చు, మధ్యలో వచ్చేసి పెద్ద ఫ్లవర్ వచ్చింది. శారీలో బ్లౌజే యూస్ చేసాము దీనికి. కస్టమర్ కావాలి అని అంటే శారీలో బ్లౌజ్ అయినా యూస్ చేస్తాము, లేదు శారీలో బ్లౌజ్ వద్దు మాకు విడిగా కావాలి అని అంటే విడిగా తీసుకొని అయినా మన వర్క్ అయితే చేసిస్తామండి. సో మీకు ఏది కావాలి అనే క్లారిటీ మీరు ఇచ్చినట్లయితే దానికి ఇంకేది బాగుంటుంది అనేది బెస్ట్ సెలెక్ట్ చేసి అయితే మనం మీకు ఆ బ్లౌజెస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో చూసారు కదా మన వీడియో, చాలా రోజులు అవుతుంది మీకు కనిపిస్తూ వీడియో చేసి. సో ఈరోజు మీ అందరితో మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా అయితే ఉందండి. సో చూసారు కదండి, మన వీడియోస్ అయితే మీకు నచ్చుతున్నాయే అనుకుంటున్నాను. అండ్ వీటిల్లో ఏదైనా బ్లౌజ్ కావాలి అన్నా, ఇంకా వేరే ఏదైనా బ్లౌజ్ కావాలి అన్నా కానీ స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఆల్రెడీ మన కాంటాక్ట్ నెంబర్ అందరికీ తెలుసు కదా, 6302150068 అనే నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే మీరు పెట్టిన ఏ డిజైన్ అయినా కాస్ట్ ఎంత పడుతుంది అనేది ప్రతిదీ కూడా వాట్సాప్లో అయితే రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇదండి మన వీడియో. అండ్ చాలామంది కూడా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోతూ ఉన్నారు. ఎందుకంటే ఆల్రెడీ మనకి 3 ఛానల్స్ ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ చేసామనుకుంటున్నారు కానీ చేయట్లేదు. సో వీలైతే ఒకసారి చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న చిన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే చాలా చాలా మంచి బ్లౌజెస్ అయితే మీకు ఇక ముందు రాబోతున్నాయి. సో ఇవన్నీ మీతో షేర్ చేసుకోవాలని నాకు అసలు చాలా చాలా ఆతృతగా ఉంది. సో మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ భాగ్యలక్ష్మి అండి. నెక్స్ట్ వీడియోతో మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు bye bye and thank you all.